అందరికీ నమస్కారం అండి. మా కిష్టారం కాలనీ అంబేద్కర్ కాలనీ అండి. మేము కొన్ని సంవత్సరాల నుంచి కూడా పొల్యూషన్తో బాధపడుతున్నాము. ఈ బంకర్ పెట్టినప్పుడు మాకు అసలు దీని గురించి ఏం తెలియదు. పై అధికారుల వల్ల, ఈ ఊరు పెద్దల వల్ల చాలా మంది నష్టపోయాము మేము. కమ్మూరందరూ కూడా మా మా ఊరిని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా పొలాలు అమ్ముకొని మాకు తెలియకుండానే మా పొలాలు తీసుకొని మా డబ్బులు మాకు ఇచ్చేశారు. కానీ ఇప్పటికీ కూడా ఎవరు ఏం మాట్లాడట్లా. మా ఇంట్లోనే మేమందరం చాలా పేషెంట్లుగా మారిపోయాం. ఊర్లో కూడా చాలా మంది కూడా ఆస్ట్రోతో బాధపడుతున్నాం. లివర్ వ్యాధి, కిడ్నీ వ్యాధి, మరి క్యాన్సర్, ఈ విధమైన జబ్బులతోటి మేము బాధపడుతున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు మేము వాస్తవంగా ధర్నా అంటే మాకు అసలు ఈ ఈ రోజు వరకు మాకు తెలియదు. కానీ ఇంట్లో సమస్యల వల్ల మేము బయటికి రావాల్సి వచ్చింది. మా ఊరంతా కూడా పచ్చదనంతో నిండిపోయింది. కానీ ఈ రోజు ఈ పొల్యూషన్ వల్ల చిన్న మొదలుకొని వృద్ధుల వరకు కూడా అందరూ అనగతో బాధపడుతున్నాం. ప్రతి ఒక్క సమస్యను కూడా సింగరేణి వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మేము ధర్నా చేసిన రెండు రోజులు మాత్రమే మమ్మల్ని పట్టించుకుంటున్నారు. నీళ్లు పట్టడం, మళ్ళీ అన్ని చేయటం, వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు తప్ప మా ఊరు గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక నుంచి మేము ఏదైనా తీవ్రంగానే మా ఇండ్లు పోయినా వాకిళ్ళు పోయినా దేని గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే మేము హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాం. దీని పరిష్కారం ఎవరైనా చేస్తారేమో ఆశపడుతున్నాం. కానీ ఎవరో దీనివల్ల ఎవరికి కూడా సమస్య మా ఒక్క ఊరికే కాదండి, చాలా మందికి జబ్బులు వస్తున్నాయి. కానీ మేము పడేంత ఇబ్బంది ఎవరు పడట్లేదు. ఎక్కువ మేము రోడ్డు అమ్ముతున్నాం, మీకు రోడ్డు వల్ల ఇబ్బంది అవుతుంది. నిన్న మేనేజర్ గారు వచ్చి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కానీ మేము ఎప్పటి నుంచో మెయిన్ రోడ్డు పక్కనే ఉంటున్నాం. ఊర్లో ఉండాలో తెలియదేమో కానీ ఫస్ట్ మేము కట్టుకుని ఇల్లు రోడ్డు అమ్మటే కట్టుకున్నాం. మాకు అసలు ఏ బాధ ఇబ్బంది ఏమీ లేవు. అసలు హాస్పిటల్ గురించి మాకు తెలియదు. కానీ గత రెండు సంవత్సరాల నుంచి మేము హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాం. దీనివల్ల పై అధికారులు కానీ సింగరేణి వాళ్ళు కానీ ఏమైనా స్పందిస్తారని ఆశతో మేము ధర్నా చేస్తుంటున్నాం. దీనివల్ల మాకు ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కొని ధైర్యంగా పోరాట శక్తిని మేమందరం కలిసి కట్టుమీదనే ఉంటామని ఆశపడుతూ ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగించుకుంటాం.